ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చికెన్ ఫ్రై చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ చికెన్ ఫ్రై అనేది వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ముందుగా చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో పెరుగు, పసుపు, కొంచెం సాల్టు, ఆయిలు ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందామండి. తర్వాత వేరొక బాండీ తీసుకుందాం. ఆయిల్ లేకుండా ఇందులో మనం వేయించుకోవాలండి. ఒక స్పూనున్నర ధనియాలు, తర్వాత ఇందులో ఒక మరాఠీ మొగ్గ, తర్వాత కొంచెం దాల్చిన చెక్క, ఒక 4 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ మిరియాలు, ఒక 8 లవంగాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు ఇలా బాగా వేయించుకుందామండి. తర్వాత ఇందులో ఒక కారాన్ని ఎండుమిర్చి వేసుకోవాలండి. మనం ఇందులో ఇంక వేరుగా కారం వేయట్లేదు కాబట్టి ఇందులోనే మీకు కావాల్సినంత కారం వేసుకోవడానికి ఎండుమిర్చి బాగా వేయించుకోండి. తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కగా కట్ చేసుకుని ఎండు కొబ్బరి కూడా వేయండి. ఇవి బాగా వేగినాక చికెను కాసేపు ఉడకబెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు బాగా ఉడకబెట్టుకుంటే ఆ స్మెల్ అనేది పోయి చాలా టేస్ట్గా అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కాసేపు ఈ చికెన్ బాగా ఉడకబెట్టుకుందామండి. ఈ చికెన్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ ఫ్రై అనేది ఒకసారి మీరు ఎలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా ఉడకబెట్టుకుందామండి. చికెన్ అనేది మనం ఇలా ఉడకబెట్టుకుంటే స్మెల్ అనేది కూడా రాకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారండి, ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా దగ్గరికి అయ్యేంత వరకు చికెను ఉడకబెట్టుకొని ఇలాగా లోపు మనం ఇలా ఆనియన్స్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోకి నేను 3 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నంగా కట్ చేసుకున్నానండి. 3 ఆనియన్స్, ఇంకా మనకి ఎక్కువ గ్రేవీ కావాలనుకోండి ఇంకొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి. నాకు ఇలా 3 ఆనియన్స్ సరిపోయింది. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇవి కూడా పక్కన పెట్టుకొని ఒక టమాటా తీసుకొని ఇలా సన్నంగా కట్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, నేను మొత్తం లోనది అంతా వైట్ తీసి ఓన్లీ పై వరకే వేస్తానండి. నేను ఎప్పుడైనా టమాటా మనకి హెల్త్కి కూడా మంచిదని ఇలాగ ఒక టమాటా కట్ చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకున్నాం కదండి. తర్వాత ఇందులో ఒక 3 పచ్చిమిర్చి, 3 లేక ఒక 5 వేసుకోండి కారానికి తగ్గట్టుగా. నేను ఒక 4 అయితే వేసుకున్నాను. ఇలాగ 4 కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా పక్కన పెట్టుకుని చికెన్ చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం పొయ్యి ఆపి. తర్వాత మనం ఇందాక వేయించుకున్న అవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్ మసాలా, ఇవి కూడా ఒకసారి మెత్తగా పౌడర్ చేసుకుందాం. వాటర్ పోయకండి ఫ్రెండ్స్, ఈ పౌడరే మనకు అసలైన చికెన్ ఫ్రైకి టేస్ట్ వచ్చిద్ది.
తర్వాత వేరొక బాండీలో కొంచెమే ఫ్రెండ్స్, నేను ఆయిల్ అయితే ఎక్కువ కూడా పోయలేదు. ఫ్రైకి చాలామంది ఎక్కువ పోస్తారు, నేను అలా కూడా పోయలేదు. కొంచెం ఆయిల్ పోసుకొని బిర్యానీ ఆకు వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను, తర్వాత టమాటా వేసాను, పచ్చిమిర్చి వేసానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా వేయించుకుందామండి. ఇలా బాగా వేయించుకొని తర్వాత ఇందులోకి మనము సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చూసి వేసుకుని, ఎందుకంటే చికెన్లో మనం వేసాం కదా స్టార్టింగు, కాబట్టి చూసి వేసుకోండి, లేకపోతే ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసానండి. ఇలా బాగా కలుపుకొని అది బాగా వేగే వరకు ఉంచుకుందామండి. ఇందులో ఫ్రెండ్స్ మనం ఎటువంటి కారం అయితే యూస్ చేయలేదండి, ఎందుకంటే మనం మసాలాలో ఎండుమిర్చి వేసాం కాబట్టి. మీకు కావాలితే ఎండుమిర్చి ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. నాకు ఇది 1 కిలో చికెన్కి అయితే కరెక్ట్గా సరిపోయిందండి మసాలా. కారం ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. ఇందులో మనం ఉడకబెట్టుకున్న చికెన్ కూడా వేసుకుందామండి. ఇలాగా చికెన్ కూడా వేసుకొని ఇది కొంచెం బాగా దగ్గరికి అవ్వాలండి. మొత్తం వాటర్ మొత్తం మీరు చికెన్ వేసుకునేటప్పుడు వాటర్తో వేసుకున్న మనకి ఇబ్బంది ఏమి ఉండదు, బాగా దగ్గరికి అయిపోతుంది కదా. ఇలా బాగా దగ్గరికి అయిపోవాలి, కాసేపు టైం పట్టిద్ది కదా. ఇలా బాగా దగ్గరికి హైలో పెడితే మనకి 2 నిమిషాల్లోనే చికెన్ డ్రై అయిపోతుంది ఇలాగా. తర్వాత మనం మిక్సీకి వేసుకుని ఈ పౌడర్ మొత్తం వేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే మొత్తం వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేయించుకోండి. ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇలా బాగా దగ్గరికి అయిపోయేంత వరకు పెట్టుకొని తర్వాత ఇందులో పైన కొంచెం నాకు సాల్ట్ సరిపోలేదని నేను కొంచెం వేసుకున్నానండి. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి మనకి తక్కువ టైంలోనే. ఎందుకంటే మనం చికెన్ అనేది ఒక అరగంట నానబెట్టుకున్నామండి, ఒక 5 నిమిషాలు ఇలా ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనకి చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి చేయటం. చేసే విధానం అయితే ఈజీగా అయిపోతుందండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకుందామండి చికెన్ ఫ్రైని. తీసుకొని దీనిపైన ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా అందంగా అలంకరించుకొని దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో యమ్మీగా ఉండే చికెన్ ఫ్రై అండి. హోటల్ టేస్ట్ అయితే మాత్రం వచ్చింది ఫ్రెండ్స్. ఈ సండే మీరు ఇలా ట్రై చేయండి ఒక్కసారి, మీకు ఖచ్చితంగా నచ్చిద్దని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియోలను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇందులోకి ఈ చికెన్ ఫ్రై చేసినప్పుడు మనం రసం పెట్టుకుంటే మనకి బాగా కలిసి వచ్చిద్ది కదా, కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది కదా. కాబట్టి నేను ఇందులో కొత్తిమీర మిరియాల రసం చేస్తున్నానండి. ఈ రసం అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మిరియాలు అనేవి మనకి దగ్గు జలుబు ఉన్నప్పుడు వాడుకుంటాం కదా, కాబట్టి ఇలా రసం పెట్టుకుంటే మనకి ఏదో రూపంలో మన కడుపులోకి అనేది వెళ్తుంది కదా ఫ్రెండ్స్. రసం చేసే విధానం ఏంటో చూద్దాము. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆ ఆయిల్ హీట్ ఎక్కినప్పుడు ఇందులో ఒక స్పూను ఆవాలు వేసుకున్నానండి. ఒక 4 వెల్లుల్లి వేసుకున్నాను దంచినవి. తర్వాత ఇలా ఎండుమిర్చి, కరివేపాకు, టమాటా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని బాగా వేయించుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసానండి. తర్వాత ఒక స్పూన్ మిరియాల పౌడర్ వేసాను. తర్వాత చింతపండు రసం వేసుకున్నాను ఇలాగా. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఒక అర స్పూను పసుపు వేసుకున్నాను. కారం ఒక అర స్పూన్ వేసుకున్నానండి. ఇందులో ఒక స్పూను పంచదార కూడా వేసానండి. అంతే అండి. ఇందులో మనకి కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇది బాగా మరగబెట్టుకుంటే ఎంతో టేస్ట్గా రుచిగా ఉండే కొత్తిమీర మిరియాల రసం రెడీ అండి. బాగా మరిగినాక ఇలాగ ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ రసం కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, ఎంతో ఈజీగా అయిపోతుంది. బాయ్.